Hi friends, welcome back to our channel with love, ప్రేమతో మీ తులసి. ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగున్నారని కోరుకుంటూ ఇవాళ భోగి పండగ కదండి, భోగి మంటలు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారండి అందరూ. నేను కూడా మీతో పాటు ఎంజాయ్ చేస్తున్నాను, అందుకే షేర్ చేస్తున్నానండి ఈ వీడియో. నా వీడియోని చూసి ఎలా ఉందో ఏంటో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇంటి ముందు ముగ్గులు చూసారా? మా భోగి మంట ఆవు పేడతో తయారు చేసిన పిడకలతో భోగి మంట వేసామండి. చాలా స్పెషల్ కదా, చాలా హ్యాపీగా ఉందండి ఇలా మీతో ఇలా ఈ విషయాలన్నీ షేర్ చేసుకోవటం. భోగిపళ్ళు అండి స్టార్ట్ అయిపోయినాయి. మా బాబుకి భోగిపళ్ళు పోస్తున్నాము. మా తోటికోళ్ళ వాళ్ళ పాప అండి తను. ముందుగా తల్లి పిల్లలకి భోగిపళ్ళు పోస్తుంది. అంటే ఐదు ఏళ్ల లోపు ఉన్న పిల్లలకి భోగిపళ్ళు పోస్తారు సహజంగా. చిన్నపిల్లలకి దిష్టి తగిలిద్ది, ఈ రేగిపళ్ళు పోస్తే, భోగిపళ్ళు రేగిపళ్ళు ఇవన్నీ పోస్తే పిల్లలకి దిష్టి పోయిద్దని సంప్రదాయం మనకి. బంతిపూల రెమ్మలు, రేగిపళ్ళు, చిల్లర నాణాలు, చెరుకుగడ ముక్కలు ఇవన్నీ కలిపి భోగిపళ్ళు అంటారు. మా పిల్లలకి చిన్నప్పటి నుండి సాంప్రదాయాలు నేర్పించాలని మా ఇంట్లో ఇలాంటివి పాటిస్తూ ఉంటాము, చిన్న చిన్నవి. చూస్తున్నారు కదా, మా అత్తగారండి మా బాబుకు భోగిపళ్ళు పోస్తున్నది. ఇవి భోగిపళ్ళు పోసిన తర్వాత ఎవరు తొక్కని ప్రదేశంలో, అంటే పారే నీళ్ళల్లో కానీ ఎక్కడైనా చెట్టు మొదట్లో కానీ వేస్తారండి. రేగిపళ్ళు, రేగి అంటే అర్కఫలం అని అర్థం అంటండి. అర్కుడు అంటే సూర్యుడు. భోగి మరునాడు నుండి సూర్యుడు ఉత్తరాయణం నుండి కనిపిస్తాడంట మనకి. ఆయన కరుణా కటాక్షాలు మనపై ఉండాలనే ఉద్దేశంతోనే పిల్లలకి భోగిపళ్ళు పోస్తారంట. మాకు కూడా చిన్నప్పుడు ఇలా భోగిపళ్ళు పోసేవాళ్ళండి. అందుకనే మా సంప్రదాయాలు ఎటు వెళ్ళకూడదని చిన్నప్పటి నుండి మా పిల్లలకు కూడా నేర్పిస్తున్నాను. మా పెద్ద బాబు అండి నవ్వుతున్నాడు వాళ్ళ తమ్ముడు పోస్తూ. పిల్లలు చాలా సంతోషంగా ఉంటారండి. ఇలాంటి చిన్న చిన్న సరదాలు సంతోషాలు వాళ్ళకి చిన్నప్పటి నుండి ఏవి మిస్ అవ్వకోకుండా అన్నీ కూడా వాళ్ళకి అందిస్తానని కోరుకుంటున్నాను నేను. చూడండి, నాకు పోయి నాకు పోయి అనుకుంటా వాళ్ళు అల్లరి చేస్తున్నారు. చాలా హ్యాపీగా గడిచిందండి మార్నింగ్ భోగి మంటలు. మా తోటికోళ్ళ వాళ్ళ బాబండి తను.
చాలా హ్యాపీగా ఉన్నామండి ఈరోజు మాత్రం. చివరిగా పిల్లలిద్దరికీ హారతి ఇచ్చాను. అవన్నీ తీసి ఊడవకూడదండి, చేత్తోనే తుడవాలి. హ్యాపీ భోగి అండి మీ అందరికీ. మీ అందరికీ భోగి శుభాకాంక్షలు. ప్రేమతో మీ తులసి. Thank you for watching our channel. Please subscribe, like and share, comment.